హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలుసా మీకు? నీళ్లు పొయ్యి మీద పెట్టానండి, మరగ పెడుతున్నా. మరగ పెట్టి దాంట్లో సాల్ట్ కూడా వేసేసాను. అది నేను సాల్ట్ వేసేటప్పుడు నేను వీడియో తీయటం అయితే కుదరలేదు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సాల్ట్ వేసుకోవాలి. ఇలా మరుగుతున్న నీటిలో మనము రాగి పిండి అండి, ఓన్లీ రాగి పిండి, ఇంకేం వేయట్లే ఈరోజు. నేను ఓన్లీ రాగి పిండి వేసుకొని చేసుకుందామని అనుకుంటున్నా రాగి సంగటి. ఇలా రాగి పిండి వేసేసి ఇలా మూత పెడుతున్నానండి. ఒక్క రెండు నిమిషాలు ఇలా వదిలేద్దాం. ఎలా మగ్గిద్దో చూపిస్తాను రాగి పిండి. నేను ఈరోజు అయితే రాగి సంగటి చేసుకుంటున్నానండి. ఏమి కూర వండుకున్నానో చెప్పనా? నిజం చెప్పనా? చెప్తా, వెయిట్ చేయండి. ఇది అయిపోయినాక రాగి సంగటి అప్పుడు మీకు అది రివీల్ చేస్తా. ఇలాగే చూడండి. చూడండి, అడుగుదల ముద్దలా అయిపోయింది కదా. ఇది కూడా ఇలా వేసాను. ఇది అచ్చగా రాగి పిండేనండి. ఇంకా నేనైతే దీంట్లో ఏమి వేయలేదు. ఎప్పుడు అయితే ఏం చేస్తానంటే కొంచెం రాగి పిండి అన్నం వండి దానిలో వేస్తాను. నాకు ఈరోజు ఏంటో అచ్చుగా రాగి పిండితో తినాలని కోరిక వచ్చింది, అందుకని ఈరోజు అచ్చుగా రాగి పిండేనండి. ఇలా చక్కగా సిమ్లో పెట్టుకున్నాను. ఇది నేను బయట ఆడిచ్చింది అయితే కాదు పిండి, నేను ఇంట్లో మిక్సీలో వేసుకున్నానండి. రాగులు ఉంటే ఇప్పటికిప్పుడు వేసుకున్నా. ప్రేమగా అన్నీ అప్పటికప్పుడే తినాలనిపిస్తుంది. చూసారా, ఇలా ఉంది కదా. దీన్ని ఇంకొక రెండు నిమిషాలు మనము మూత పెట్టి మగ్గిద్దాం. చూడండి, ఇలా మగ్గుతుంది కదా. నేనైతే దీంట్లో సాల్ట్ కూడా వేసేసాను. నేను ఒక్కదాన్నే తిందాం అనుకొని కొంచెంగానే చేసుకుంటున్నానండి. నేను మామూలుగా అయితే మనం బయట పిండి పట్టించామనుకో అది బాగా మెత్తగా వస్తుంది కదా, అలా కాకుండా కొంచెం పలుకుస్తుంది బరక బరకగా. ఇదైతే ముద్ద వస్తుందండి, ముద్ద అయితే వస్తుంది, తప్పకుండా వస్తుంది. కొంచెం నిదానంగా సిమ్లో మూత పెట్టి మగ్గిస్తా. మూత పెట్టి మగ్గిస్తేనే మనకి అది రవ్వలాగా ఉన్నది మంచిగా వస్తుంది. చూడండి, చూస్తున్నారా? ఒక్క ఐదు నిమిషాలండి, ఇలా వచ్చేసింది చూడండి. ఇలా వచ్చినాక మనము కొంచెం నెయ్యి వేసుకోవాలి. టేస్టే నెయ్యి రాగి సంగటి. సాల్ట్ వేసా సుమి, నేను వేయలేదని మీరు అనుకోకండి. ఇలా నెయ్యి వేసుకొని చక్కగా అబ్బబ్బబ్బబ్బా కాదే కొంచెం చల్లగా అయితే మనకి గట్టిగానే వస్తుంది. కొంచెం చల్లగా అవ్వాలి.
ఇలా చల్లగా ఇలా వచ్చినాక దీన్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం మంచిగా. ఆగండి, అలాగే చూస్తూ ఉండండి. చూసారా, ఇలా దగ్గరికి వచ్చేసిందండి. ఇదైతే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఏం చేస్తామో తెలుసా, చూపిస్తా ఆగండి ఏం చెయ్యాలో. కొంచెం ఇలా ఉంది కదా, ఒక గిన్నెకి మనం ఆ నెయ్యి రాసుకొని చక్కగా ఇలా పెడదాం. అప్పుడు మనకి ముద్దలాగా వస్తుంది. నీకు అది చూపిస్తా. చూసారా, రెడీ అయిపోయింది రాగి సంకటి రెడీ అయిపోయిందండి. చూడండి, నేనైతే ఇలా పెట్టుకున్నాను ప్లేట్లో. చూడండి, ఇలాగా తింటాను ఇప్పుడు. ఇదిగోండి రాగి సంకటి, కొంచెం నెయ్యి వేసాను. ఇలా రాగి సంకటి వేసుకొని వేడి వేడిగా ఉందండి. కాలిపోతుంది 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 కాలిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో తెలుసా, బాగా కాలుతుంది. ఇదిగోండి.
కాకి పిల్ల కాకకి ముద్దు.
సూపర్ అండి, చాలా బాగుంది. మీకు ఈ విధానం నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. Okay friends, bye.